హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే ఇంట్లో కర్రీ అయితే ఇదిగోండి కాలీఫ్లవరు, ఇదిగోండి ఇవి meal maker, cauliflower meal maker వేసి దానికి కావాల్సినవి ఇవ్వండి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. కాలీఫ్లవరు మిల్ మేకరు కర్రీ కూడా చాలా బాగుంటుంది. వెజ్ ఇదిగోండి స్టవ్ వెలిగించి రైస్ పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుంటాను నేను. ఇవన్నీ కడిగేసి పక్కన పెట్టుకున్నాను అన్నీ. మనం కట్ చేసేసుకుందాం. ఇవి వేడి నీళ్ళు వేసుకుందామండి. వేడి నీళ్ళు వేసుకుందాం అండి. అవి కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇవ్వండి ఉల్లిపాయలు కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం అండి. మీరు ఏం కర్రీ చేసుకున్నారు? మీరు అందరూ టిఫిన్లు చేసారా? మేమైతే దోశలు వేసుకున్నామండి, టమాటా పల్లీలు చట్నీ చేసి వీడియో పెట్టాను చూడండి. రోజు ఏం కూరలు ఉంటాయండి? వండినయ్యే వండుకుంటున్నాం అనుకుంటారు, ఇంకా అయ్యే కదండి ఉంటాయి, ఇంకేముంటాయి? అస్తమాను ఎనభై తినలేము, అస్తమాను వెజ్ తినలేము, అలా మా తినమండి. మరి ఇంకోండి ఉల్లిపాయలు కట్ చేస్తాను కదండి. కాలీఫ్లవరు మిల్ మేకర్ కూడా బాగుంటుందండి. ఏదో ఒకటి మనం కలిపి వేసుకుని వండుకుంటే బాగుంటుంది, ఒక్కటే కాదు కానీ కలిపి వేసుకుని వండుకోవాలన్నమాట. మాత్రం ఉల్లిపాయలు పడతాయి. నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, ఐదు. మిల్ మేకర్ కర్రీ కూడా వండుకునేలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి కట్ చేసేసుకున్నాం అన్నీ కాలీఫ్లవర్. ఇప్పుడు దీన్ని బాయిల్ చేస్తాను. ఇదిగోండి ఇవి బాయిల్ చేసి పెట్టేసాను. ఇదిగోండి పసుపు వేసి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇవి కూడా ఇదిగోండి పిండేసుకున్నాను. ఇలా పిండేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు కూర తయారు చేసుకున్నాము రండి. ఈరోజు కర్రీ అయితే మిల్ మేకరు మిల్ మేకరుని అంటే పేరు కూడా మర్చిపోతున్నాను, వస్తున్నాను పేరు మర్చిపోయానండి, మర్చిపోయినా నవ్వుకుంటున్నాను అంతే. మిల్ మేకరు కాలీఫ్లవరు అని చెప్పలేక ఒక్కోసారి మర్చిపోతున్నా. ఇదిగోండి ఆయిల్ ఇటు ఎక్కింది. మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. మిల్ మేకర్ అని చెప్పాను కానీ కాదనుకుని అలా ఉండిపోయాను అన్నమాట.
పసుపు వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాను. బాగా మగ్గిన తర్వాత మనం వేసుకుందాం. ఇది వేగిన తర్వాత మిల్ టమాటా కూడా వేసి మగ్గించుకున్నాను. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. తర్వాత మిల్ మేకర్ అది వేసుకున్నాను. మిల్ మేకరే అన్నాను కానీ మళ్ళీ మీ పేరు తెలియట్లేదు కాలీఫ్లవర్ మిల్ మేకర్ అని అలా నవ్వుకుంటున్నాను అన్నమాట అండి. మూత పెట్టు. ఇదిగోండి ఉల్లిపాయ వేగింది కదా. ఇప్పుడు మనం ఈ మిల్ మేకర్లు కూడా వేసుకుని ఒకసారి వేపుకుందామండి. ఎక్కువ వేయమన్నాడు నాన్నబాబు. వేసి ఒకసారి కలుపుకుందాం. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? మీరు మాకు ఇష్టం ఉన్న వాళ్ళకి చాలా ఇష్టం, మా అనిల్కి చాలా ఇష్టం, మా నాన్నబాబుకి. మళ్ళీ అనిల్ అంటే ఎవరో అనుకుంటారు, ఆ పేరు అసలు అలవాటు లేదు నాకు. ఇదిగోండి ఇవన్నీ వేపేసుకున్నాం కదండి. ఇందులో ఇప్పుడు మనం టమాటా వేసేసుకుని దీంట్లో కొంచెం ఒక స్పూను వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే వెజ్ కర్రీలోనే బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు ఒక కూరలో వేసుకోవాలండి, ఒక కూరలో వేసుకోకపోయినా పర్లేదు, బాగుంటుంది ఎలా వండుకున్నా. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుని ఒక నిమిషం టమాటాలు వేసి మగ్గబెట్టేసుకున్నాక ఇదిగోండి మనం మూత పెట్టుకుందామండి. ఇలాగా టమాటాలు మగ్గిపోతాయి. నేను ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాను ఒక స్పూను, చక్కగా మగ్గుతుంది. ఇదిగోండి ఒక స్పూన్ వేసాను, సరిపోతుంది. ఇలా మగ్గించుకుంటే మూత పెట్టుకున్నాను ఒక నిమిషం. ఇదిగోండి మాడిపోయింది. అలా వెళ్ళేటోడికి ఎవరో పిలుస్తున్నారండి. కొంచెం నూనె కూడా తక్కువైందండి, కొంచెం నూనె వేస్తాను. ఆయిల్ తక్కువైంది అమ్మా. ఒకసారి మనం కలుపుకుందాం. చూసారా కొంచెం మా అడుగు పట్టింది. అలా వెళ్ళేటప్పుడు నూనె తక్కువైతేనే పడుతుంది. చూసారు కదా. కాలీఫ్లవర్ కూర అయితే చాలా ఇష్టం అండి మా నాన్నబాబుకు. వచ్చాడు వెళ్ళు వెళ్ళా బేకరీ వాళ్ళు ఏం చేస్తున్నారు చూసిరా నాన్నబాబు.
నాకేం
అలా
చెప్పనా చెప్పనా
నువ్వు వెళ్ళాలాగా నాన్నబాబు వెళ్ళు వెళ్ళు, నువ్వు లేక వీడియోస్ అందలేదన్నారు.
చెప్పనా?
ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి కలిపేస్తాం. ఏంటి నాన్నబాబు ఒకసారి బాగా మేట్రా
ఎట్టుకుపోయారు, ఎట్టుకుపోతున్నారు. కంట్రోల్ కూడా నేను కూడా ఎవరో తీసేసుకుంటారు.
మరి కరెంట్ బిల్ కట్టకపోతే మీటర్ అడ్డుపోరు ఏంటి వాళ్ళది. ఆంటీకి ఫోన్ చేసి చెప్దాంలే. కలిపేస్తున్నాం కదండి. ఒక్క నిమిషం మళ్ళీ నేను మూత పెట్టాక మనం ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు వేసాను, కారం వేస్తున్నాను. ఒక్క నిమిషం మూత పెడదాం. ఇదిగోండి కలిపాను, కొంచెం కారం వేసుకున్నాను ఇప్పుడు. ఇదిగోండి సరిపోతుంది. ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇవి బాయిల్ చేసినాయి కదండి, అయినా వాటర్ వేసుకోవాలి కొంచెం. ఉల్లిపాయ అది మగ్గాలి కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. కొంచెం అలా వెజ్లో ఒక్కొక్క వెజ్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తగిలితే బాగుంటుంది అన్నమాట. కొన్ని వెజ్లో ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకో. ఎత్తుకో వాటర్ వేసేద్దామండి. ఒకసారి కలిపేసి నేను కలిపేసి మూత పెట్టేసుకుంటానండి. ఒకసారి ఉప్పు చూసానండి, ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేస్తాను. కొంచెం ఉప్పు వేస్తున్నాను, చప్పగా ఉంది. ఇందులో కొంచెం ఇప్పుడు మనం ధనియాల పౌడర్ కూడా వేస్తాను. కొంచెం ఒక స్పూన్ వేసాను. చారు అది ఇంకా పెట్టట్లేదు, సరిపోద్దులేండి, మాకే కదా. మిల్ మేకరు కాలీఫ్లవరు అది అన్నం రాక ఇందాక నవ్వేసాను. నవ్వేస్తే మీరేం కర్రీ చేసుకుంటున్నారు? నా వీడియోస్ చూస్తూ ఉండండి, Kummi YouTube channel support చేయండి. మూత పెట్టుకున్నాను, సిమ్లో పెట్టుకుంటే ఒక దగ్గరికి ఒక రెండు నిమిషాల్లో కూర రెడీ అయిపోద్ది. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా మనం వేసుకుందాం. చూసారా, రెడీ అయిపోయింది కూర, కాలీఫ్లవరు మిల్ మేకర్ కర్రీ. ఇంకొక నిమిషం దగ్గరికి అయిపోయింది కదండి. ఇలా ఉంటే సరిపోద్ది కూర. చూసారా, వెయిట్ లాస్ వాళ్ళకి చాలా బాగుంటుంది కూర. తక్కువ కారాలు వేసుకుని క్యాబేజీ ఒకటి కాలీఫ్లవర్ ఒకటి వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇంకొక నిమిషం మూత పెట్టుకుందాం.
ఇదిగోండి కూర రెడీ అయిపోతుంది కదా. ఇంకా లాస్ట్ మనం కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమే ఫైనల్గానే. ఈ మిల్ మేకరు కాలీఫ్లవర్ కర్రీ ఎలా ఉందో చూసి మీరు ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని Kummi YouTube channel support చేయండి, షేర్ కూడా చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం. కర్రీ రెడీ అయిపోయిందండి.